ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు మెరుగైన విద్యను అందించడంతో పాటుగా విద్యార్థుల ఆరోగ్యంపై కూడా తమ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని చింతలపూడి శాసనసభ్యులు ఉన్నమట్ల ఎలీజా తెలిపారు. jagananna gorumudda పథకంలో భాగంగా విద్యార్థులకు రాగిజావ అందించే కార్యక్రమాన్ని మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా జంగారెడ్డిగూడెం జిల్లా పరిషత్ బాలురోన్నత పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు రాగిజావ అందించారు. ఈ కార్యక్రమంలో భాగంగా chintalapudi mla elixa మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి ప్రభుత్వ పాఠశాలలో విద్యపై ప్రత్యేక దృష్టి సారించారని అన్నారు. నాడు నేడు పథకం ద్వారా పాఠశాలలను అభివృద్ధి చేస్తున్నారన్నారు. jagananna gorumudda ద్వారా విద్యార్థులకు పౌష్టికాహారం అందిస్తున్నామని తెలిపారు. విద్యార్థుల్లో రక్తహీనత ఉందని గ్రహించి రాగిజావ అందించేందుకు చర్యలు తీసుకున్నారని తెలిపారు. ప్రభుత్వ సహకారాన్ని ప్రతి విద్యార్థి సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో ZPTC Polnadi Babji, MPP Korma Jyothi, YSRCP పట్టణ అధ్యక్షులు పిపిఎన్ చంద్రరావు, యూత్ జిల్లా అధ్యక్షులు పి గిరిబాబు, నాయకులు బత్తిన చిన్న, ఎంఈఓ రాముడు, ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయులు చిలుకూరి సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Thank you, thank you, thank you. తల్లిదండ్రులు కూడా ఊహించనటువంటి ఇబ్బందుల్ని మన ప్రీతం ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి పిల్లల్లో మరి ఏ రకమైనటువంటి పౌష్టిక లోపం ఉంది అనేది ఒకసారి ఆలోచన చేసి అది పిల్లలకి మంచి పౌష్టికాహారం ఇవ్వాలి అని చెప్పి ఆయన సంకల్పించడం జరిగింది. ఇంతకు ముందు ప్రపంచంలో ఎప్పుడు ఎవరు కూడా ఏ ముఖ్యమంత్రి గారు చేయని ఆలోచన మన ముఖ్యమంత్రి గారు చేశారు. అది ఏంటంటే స్వయంగా ఆయన మెనూ తయారు చేశారు మీకోసం, పిల్లల కోసం. ఈ రోజున ఇందాక నుంచి మాస్టర్ అందరూ కూడా డైనమిక్ గా ఉంటారు, డైనమిక్ గా ఉంటారు అని చెప్పి చెప్తా ఉన్నారు. నేను అంత యాక్టివ్ గా తిరగటానికి ముఖ్యమైన కారణం ఏంటంటే నేను రోజు రాజధాని తాగుతాను. దాంతో రోజంతా కూడా ఏమన్నా తిన్నా తినపోయినా, బ్రేక్ఫాస్ట్ చేసినా చేయకపోయినా ఎక్కడ ఏం ఎనర్జీ ఏం తగ్గదు. మీరు ఆరోగ్యంగా ఉండాలనేది మన ప్రీతం ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశము. మీరు చదువుకోవాలి, చదువుతో పాటు ఆటపాటల్లోనూ ముందు.
కూడా మీ అందరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా మెనూ తయారు చేయడం జరిగింది. తదనంతరం ఈ రోజు రాగి జావ పౌష్టికాహారం ఇది. మీ అందరూ కూడా రాగి జావ తిని హెల్తీగా ఉండాలనే ఉద్దేశంతో ప్రభుత్వం స్థాపించింది. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని చక్కగా మాస్టర్స్ అందరూ కూడా అందరి పిల్లలు కూడా మంచి క్వాలిటీగా మీరు ఏ విధమైన అవకతవకలకు పాల్పడకుండా క్వాలిటీ ఆఫ్ ప్రభుత్వం ఇచ్చిన మెనూని మీరు సహకరిస్తారని చెప్పి తెలియజేస్తూ.
ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం పాఠశాలలన్నిటికీ కూడా ఈరోజు రాగి జావ అనే ప్రోగ్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలు చురుగ్గా హెల్తీగా ఉండడానికి ఈ రాగి జావ ఇవ్వడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ రాగి జావ తాగి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సెలవు.
ఎందుకంటే మనలో రక్తహీనత ఉంటుంది, చిన్నపిల్లలు కాబట్టి మీరు మీ రక్తం హీనత ఉంటుంది కాబట్టి తెలుసుకుని మీకు రాగి జావ ఇవ్వాలని జగన్మోహయ్య మీకు ఇది పెట్టడం జరిగింది. మీరు కంపల్సరిగా ఇది తీసుకుని మీరు మంచి మేధాశక్తితోటి పైకి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రోజు కార్యక్రమం కూడా జగనన్న రాగి జావ కార్యక్రమాన్ని కూడా మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా జరగడం చాలా సంతోషకరం. రాబోయే రోజుల్లో ఇక్కడ నుంచి విద్యార్థులు ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.